దసరా అన్నది మనకి సెకండ్ మైసూర్ అని పిలుస్తారు అండ్ ఆల్సో వెరీ ఫేమస్ ఇన్ ఎంటైర్ స్టేట్ దీని మేరకు పోలీస్ సైడ్ నుంచి కూడా మనం రకరకాల ఆల్రెడీ మీటింగ్స్ పెట్టుకోవడం జరిగింది అండ్ బందోబస్తు కూడా ప్లాన్ చేయడం జరిగింది అండ్ దీంట్లో మన ఫుడ్ ఫాల్ పర్ డే ట్వంటీ థౌసండ్ ఫైవ్ థౌసండ్ వేరియస్ టెంపుల్స్ కి అనుకుంటున్నాము అండ్ ఆల్సో లాస్ట్ త్రీ డేస్ అరౌండ్ టూ ల్యాక్స్ టు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ప్రూర్ కి వేరియస్ డిస్ట్రిక్ట్స్ నుంచి అండ్ ఆల్సో ఫ్రమ్ ఎంటైర్ కడప నుంచి వస్తారు దీని మేరకు మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సమ్ ఆఫ్ ద థింగ్స్ ఏంటంటే మనం మీటింగ్స్ విత్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్ఎన్బీ డిపార్ట్మెంట్ ఫైర్ డిపార్ట్మెంట్ అండ్ మెడికల్ డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్స్తో పెట్టుకోవడం జరిగింది దీని మేరకు సమ్ ఆఫ్ ద ఫీడ్బ్యాక్స్ తీసుకొని ఈసారి బందోబస్తు కూడా జరిగింది అరౌండ్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ మనం బందోబస్తు పిలుచుకున్నాం డిఫరెంట్ పాయింట్స్లో అండ్ సిక్స్టీ టూ ట్రాఫిక్ స్పాట్స్ వేసుకున్నాము అండ్ ఈసారి త్రీ పార్కింగ్ ఏరియాస్ పెట్టుకున్నాం ఎవ్రీథింగ్ ఈస్ ఎలిమినేటెడ్ ఎవ్రీథింగ్ హాజ్ అ పబ్లిక్ అడ్రస్సింగ్ సిస్టమ్ అండ్ దీనిలో భాగంగా మనకు ఫ్యూ ఆఫ్ ద థింగ్స్ మనం అపీల్ చేయడం ఏంటంటే ఉమెన్ అందరి కోసము మేము సెపరేట్గా శక్తి టీమ్ స్ట్రెంగ్ చేసి మఫ్టీ పార్టీలో పెట్టడం జరిగింది ఎలాంటి ఇష్యూస్ రాకుండా కూడా వీళ్ళు మఫ్టీ పార్టీలో అందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా డైరెక్ట్ మాకు కాల్ చేయొచ్చు అండ్ ఆల్సో మన స్పాటర్స్ కూడా పెట్టడం జరిగింది ఎలాంటి చైన్ స్మాచింగ్స్ కానీ బ్యాగ్ లిఫ్టింగ్స్ అవి జరగకుండా ఉండడానికి అండ్ మనం ఫుడ్ పెట్రోలింగ్ ఇన్ డిఫరెంట్ ఏరియాస్ అండ్ ఎక్కడెక్కడైతే ఎక్కువ ఎక్కువ జనాలు తిరుగుతూ ఉంటారో అలాంటి దగ్గర ఫుడ్ పెట్రోలింగ్ పెట్టాము అండర్ ఎస్ఐ ర్యాంక్స్ అండ్ సిఏ ర్యాంక్స్ ఆల్సో అండ్ మనం గా ఫ్యూ ఆఫ్ ద డైవర్షన్స్ పెట్టుకున్నాము ఇది ఆర్టీసీ డిపార్ట్మెంట్తో అండ్ ఐపీఎస్ తో మాట్లాడడం జరిగింది అండ్ ఆల్సో మన క్యూఆర్టీసే క్విక్ రెస్పాన్స్ టీమ్స్ పెట్టుకున్నాము దీంట్లో ఎలాంటి ఇష్యూస్ వచ్చినా కూడా ఎవరైనా రిపోర్ట్ చేస్తే గా హండ్రెడ్ కానీ వన్ వన్ టూ కానీ లేదా మా పర్సనల్ నెంబర్స్ కానీ సెండ్ అవుట్ ద క్యూఆర్టీ టీమ్స్ ఇమీడియట్లీ అండ్ ఈసారి కమాండ్ కంట్రోల్ త్రీ ఏరియాస్ లో పెట్టడం జరిగింది ఒకటి టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర అండ్ ఇంకోటి అమ్మవారిశాల దగ్గర అండ్ ఆల్సో శివాలయం సర్కిల్ దగ్గర సో ఈ కమాండ్ కంట్రోల్ లోని హెల్త్ ఇష్యూస్ కూడా ఎవరైనా రిపోర్ట్ అయితే ఇమీడియట్ గా రెస్పాన్స్ ఉండేటట్టు మనకి డాక్టర్స్ సైడ్ నుంచి టీమ్ పెట్టడం జరిగింది మన వాళ్ళు ఉన్నారు అండ్ ఆల్సో సీసీ క్యామ్స్ కూడా పెట్టడం జరిగింది ఈసారి అండ్ ఎస్టాబ్లిష్గా ఈచ్ టెంపుల్ ఈసారి స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ తో సీసీ కెమెరా పెట్టాము అన్ని కమాండ్ కంట్రోల్ నుంచి మానిటర్ అవుతున్నాయి అండ్ ఈసారి ఫేస్ రికగ్నేషన్స్ ఫ్యూ ఆఫ్ ద కెమెరాస్ అండ్ నెమోప్లేట్ డిటెక్షన్స్ అండ్ నార్మల్ కెమెరాస్ కూడా మనకి వన్ ట్వంటీ ఫైవ్ ఈచ్ ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నాయి ఆల్ ఆఫ్ దిస్ ఇస్ బీయింగ్ మానిటర్డ్ ఫ్రమ్ కమాండ్ కంట్రోల్ మా సైడ్ నుంచి ఫ్యూ ఆఫ్ ద అపీల్స్ టు ద పబ్లిక్ ఏంటంటే గోల్డ్ వేసుకునే వాళ్ళు లేడీస్ ఉమెన్ చిల్డ్రన్ వీళ్ళందరూ కొంచెం జాగ్రత్త అండ్ ఎట్లాంటివి మీకు రిపోర్ట్ అయినా ఏదైనా సస్పిషియస్ యాక్టివిటీస్ కనిపించినా కూడా ఇమీడియట్ గా మాకు ఇన్ఫామ్ చేయండి అండ్ మేము కూడా ఒక సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్వైరన్మెంట్ మీకోసం క్రియేట్ చేయాలి అని మేము కూడా అనుకుంటున్నాము అండ్ హ్యాపీగా అందరూ దసరా నవరాత్రులు అన్ని కంప్లీట్ చేసుకోవాలి అని మా సైడ్ నుంచి కోరుకుంటున్నాం అండ్ స్మాల్ వార్నింగ్ ఫర్ ఎవ్రీ వన్ ఇస్ ఎవరైనా మిస్ఐరెంట్స్ కానీ లేదు అంటే ఉమెన్ మీద అసభ్యకరంగా బిహేవ్ చేయడం కానీ జరిగితే మాత్రం వెరీ స్ట్రిక్ట్ లీగల్ యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది అండ్ ఇట్ వుడ్ బి క్యారీడ్ ఫార్వర్డ్ ఇన్ ఫ్యూచర్ ఆల్సో సో ఐ హోప్ వీ ఆల్ సెలబ్రేటెడ్ వెరీ నైస్లీ థ్యాంక్ యూ